ఆహార ప్రియుల ఆదరణ పొందిన గిస్మత్ రెస్టారెంట్ జిస్మత్గా పేరు మార్చుకొని అంతకంటే అమోఘమైన రుచుల్ని అందించడానికి సిద్ధమైంది. లక్ష్మీపురంలో బ్రాంచ్ వద్ద గురువారం ఈ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది.
ఫ్రాంచైజ్ ఇచ్చింది సాయిబాబు అండ్ మార్చిపోయిన సొసైటీ. మీ వల్ల నేను హ్యాపీగా ఉంటాను.
సాయిబాబు గారు అండ్ ప్రవీణ్ గారు.
ఇవాళ జిస్మత్ Guntur లో లాంచ్ అయింది. మీ అందరికీ గిస్మత్గా తెలుసు. నేను ఇందాక కూడా చెప్పాను, అన్నిటికంటే సరే ఇవాళ లాంచ్ ఎంత పక్కన పెడితే నాకు Guntur లో Guntur కి నాకు ఎంత కనెక్షన్ ఉందో నేను ఇందాక చెప్పాను. నేను ఇక్కడే ఆర్వీఆర్ఎన్ జేసీలో చదువుకున్నా. చదువుకున్నప్పుడు ఇక్కడ రోడ్లలో తిరిగిన ఇక్కడ చాలా జరుగుంటాయి, అన్నీ ఇక్కడే ఉంటాయి కదా. అది అయ్యాక కాలేజ్ నుంచి బయటికి వెళ్ళాక కూడా ఇదే ఊర్లో ఏం పని లేకపోయినా వచ్చి అలా అయ్యే రోడ్లో తిరుగుతూ ఉండేవాడిని. నాకు అప్పుడు జ్ఞాపకాలన్నీ తెలిసి వచ్చాయి, చాలా హ్యాపీగా ఉండేది. ఇక్కడే మన బాసంది తినేవాడిని లక్ష్మీపురం రోడ్లో, నేతి కిచిడి మటన్ కబాబ్ తినేవాడిని. వన్ టౌన్లో బాదం పాలు బాగుంటాయి కదా, సుగంధి బాదం పాలు ఎక్కడ ఉండవు, Guntur లోనే ఉంటాయి. మటన్ బిర్యానీ తినేవాడిని. నాకు Guntur లో ఫుడ్ చాలా చాలా ఇష్టం అయింది. దాని తర్వాత నేను మాది నేటివ్ హనుమాన్ జంక్షన్. నా ప్యాషన్ హీరో అవ్వాలని. అయితే క్లిక్ అయ్యేంత వరకు మనకి ఏదో ఒకటి రెస్పాన్సిబిలిటీగా మనం కూడా ఏదో ఒకటి చెయ్యాలి. అయ్యేంత వరకు మనకి కొంచెం మనీ పరంగా దేనికైనా కానీ ఉండదు. నేను మా పేరెంట్స్ అడగడం ఇష్టం లేదని చెప్పి ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం, పద్దాకాలని ఏం అడుగుతామని చెప్పి నేను బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, రెస్టారెంట్ బిజినెస్. మాది హనుమాన్ జంక్షన్ అయితే మా ఫ్రెండ్స్ అందరూ విజయవాడలో స్టార్ట్ చేయొచ్చు కదా అన్నారు. బట్ నాకు ఎందుకో ఇక్కడ బాగా కనెక్టెడ్, నేను ఇక్కడే స్టార్ట్ చేస్తాను, Guntur లోనే స్టార్ట్ చేయాలని చెప్పి మీ అందరికీ తెలిసిన గిస్మత్ రెండు వేల పదిహేడులో ఇక్కడ స్టార్ట్ చేశాను మన అమరావతి రోడ్లో. దాన్ని ఎంత పెద్ద సక్సెస్ చేశారంటే మీకు తెలుసు, హైదరాబాద్లో కానీ వేరే స్టేట్స్ టూ స్టేట్స్లో ఇక్కడి నుంచి గిస్మత్ అయింది. అండ్ పాపులర్ మండి రెస్టారెంట్గా గిస్మత్ నిలిచింది. దానికి కారణం ఫస్ట్ ఫస్ట్ మన గుంటూరియన్స్. ఇక్కడ బిర్యానీ ఒక ఫేమస్ పాయింట్ ఉంది, కిచడీకి ఒక ఫేమస్ పాయింట్ ఉంది, అలాగే మన మండికి కూడా ఒక ఫేమస్ పాయింట్ ఉండాలని చెప్పి ఇక్కడ మండి స్టార్ట్ చేశాను. అయితే అప్పుడు నా నాకు ఇష్టమైన అమ్మాయి పేరు జీతో స్టార్ట్ అయిద్దని జీ ఫర్ జిస్మత్ పెట్టాను. అయితే ఇప్పుడు దాన్ని నాకు కొడుకు పుట్టాడు జగద్వజ, వాడి నేమ్ జే ఫర్ జగద్వజ. వాడి సెకండ్ బర్త్డేకి ఈ గిస్మత్ని జీ తీసేసి జే, నా ఇప్పుడు ఉన్న ఏకైక లవ్ నా కొడుకు, సో జే ఫర్ జిస్మత్ని పెట్టాము. చాలా బ్రాండ్స్ మనం వేరే కంట్రీస్ నుంచి ఇక్కడికి వస్తాయి, కానీ నేను చెప్తున్నాను, నేను కష్టపడతాను, మన జిస్మత్ Guntur లో పుట్టిన జిస్మత్ ప్రపంచం మొత్తం అందరికీ తెలిసేలాగా నేను చేస్తాను.
సో దానికి మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. వేరే కంట్రీస్, యుఎస్, యూకే అట్లాంటి కంట్రీస్లో మన జిస్మత్ Guntur లో పుట్టిన దాన్ని అక్కడి వరకు తీసుకెళ్దాం. అక్కడి నుంచి ఇక్కడికి రావటం కామన్, కానీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తాం సంథింగ్ రేర్. Thank you, మీ అందరి బ్లెస్సింగ్స్.
పర్టికులర్గా స్టూడెంట్స్, ఎందుకంటే ధర్మా మహేష్ ఆర్వీఆర్ జేసీ కాలేజ్ స్టూడెంట్, స్టూడెంట్ లైఫ్ నుంచే స్టూడెంట్ సపోర్ట్తోనే అసలు ఈ జిస్మత్ అనేది పుట్టింది. జిస్మత్ పుట్టడానికి కారణం Guntur students, Guntur people support. అది ఎన్ని బ్రాంచ్లు డెవలప్ అయినా, ఎన్ని దేశాలకు వెళ్ళినా ఇంపార్టెన్స్ అనేది మాత్రం, బర్త్ అనేది మాత్రం Guntur దే, Guntur పబ్లిక్దే. ఈ క్రెడిట్ అంతా జిస్మత్ డెవలప్ అవటానికి కానీ, అది చేరుకున్న స్థాయి కానీ మొత్తం Guntur ప్రజలదే క్రెడిట్. ఓకే, అలాగే Guntur లో స్టూడెంట్ లైఫ్లోనే, మన ధర్మా మహేష్ స్టూడెంట్ లైఫ్లోనే Guntur లో ఈ జిస్మత్ స్థాపించాడు. తర్వాత అది బ్రాంచ్లుగా డెవలప్ అయింది. తర్వాత విషయాల్లో మీకు తెలిసిందే, అతనికి ఒక అబ్బాయి పుట్టాడు, జగద్వజ. సో వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ మిస్అండర్స్టాండింగ్స్లో ఓల్డ్ జీ తీసేసి ఇప్పుడు న్యూ జనరేషన్ జగద్వజ, న్యూ జనరేషన్ జగద్వజ సార్ జిస్మత్గా జే జే వచ్చింది. ఈ జే ఫర్ జిస్మత్ మీరందరూ బాగా ఆదరించి లోగడ కన్నా కూడా బాగా పెంచాలని, అలాగే మా తరపు నుంచి మేము కూడా ఈ జే ఫర్ జిస్మత్ ద్వారా న్యూ ఎంట్రీస్, పబ్లిక్ ఏం కావాలి, టేస్ట్ ఏం కావాలి, అలాగే ఇంకా ఉన్నవి కాకుండా కొత్తగా ఏ ఐటమ్స్ మన కస్టమర్ ఆస్వాదిస్తున్నారో దాన్ని కూడా యాడ్ చేద్దాం. చేసి మోర్ కంఫర్ట్ ఫర్ the కస్టమర్గా, more taste, more enjoyment ఇచ్చే రకంగా కస్టమర్ సాటిస్ఫాక్షన్ తీసుకొద్దామని అందరూ అనుకుంటున్నాం. మీరందరూ దీవించాలి.